Vikarabad జిల్లా బషీరాబాద్ మండలం మైల్వార్ గ్రామంలో స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, యువకులు పాల్గొని వివేకానందుడి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వందే వివేక యోగీంద్రం, వందే నరేంద్ర వీరేంద్రం, వందే శ్రీ వివేకానందం, వందే శ్రీ వివేకానందం.
అనంతరం వారు మాట్లాడుతూ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానంద దేశానికి, యువతకు స్ఫూర్తిదాయకుడని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, చిన్నారులు పాల్గొన్నారు.
అందరికీ స్వామి వివేకానంద వారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం శుభాకాంక్షలు. అయితే స్వామి వివేకానందుల వారు ప్రపంచం మొత్తంలో తిరిగిన తర్వాత భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి యువకులు ఏ రకంగా ఉండాలి, యువకులు ఎట్లా ఉంటే దేశం ఎట్లా అవుతుంది అనేటటువంటి విషయంలో చాలా గొప్ప సందేశాలు ఇవ్వడం జరిగింది. అట్లా ఆ సందర్భంలో స్వామీజీ మాట్లాడుతూ ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పంతో కూడినటువంటి మనస్సు ఉన్నటువంటి ఒక వంద మంది యువకులు ఉంటే ఈ దేశం యొక్క గతిని మార్చగలుగుతా అని చెప్పేసి చెప్పినటువంటి వారు స్వామీజీ. అయితే ప్రపంచంలో ఇప్పుడు ప్రస్తుతము అత్యధిక యువత ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం. ఇట్లాంటి భారతదేశం ప్రపంచానికి మార్గదర్శనం చేయబోతున్నది. సమీప భవిష్యత్తులో అంటే సుమారు ఒక పది సంవత్సరాలలో భారతదేశం ప్రపంచాన్ని నాయకత్వం వహిస్తూ ముందుకు తీసుకుని పోతుంది అనటంలో ఎట్లాంటి సందేహం లేదు. అట్లా స్వామీజీ ఆశయాలను, స్వామీజీ యొక్క లక్ష్యాన్ని మనం స్వీకరిస్తూ ముందుకు వెళ్తాం. ఆ రకంగా చేయడం వల్ల మనం మన దేశాన్ని, మన గ్రామాన్ని కూడా అభివృద్ధి పరచుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అట్లా మన గ్రామాన్ని కూడా యువకులు మంచి ఒక సంకల్పాన్ని తీసుకొని అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో కూడా మీకు ఒకసారి విన్నపం. మన గ్రామాన్ని కనుక ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, చూసినట్లయితే, మన గ్రామం యొక్క భౌగోళిక పరిస్థితులను చూసినట్లయితే మన గ్రామం చుట్టూ సుమారుగా దక్షిణ దిక్కు కానీ పశ్చిమ దిక్కులో కానీ కొండలు ఉన్నాయి మనకి. మీరు దాన్ని అందరికి తెలుసు, కాకపోతే ఆ రకంగా అబ్జర్వ్ చేసిరో లేదో. ఈ కొండలు ఉన్నటువంటి ఈ గ్రామం అంటే దక్షిణాంచులో కానీ పశ్చిమాంచులో కానీ మనకు ఉన్నటువంటి కొండలు, సహజంగా ఉన్నటువంటి ఎల్లలు, తర్వాత వచ్చేటటువంటి నీళ్ళన్నీ ఇక్కడ కిందికి పారుతూ ఉండటము, సహ సస్యశ్యామలంగా ఉన్నటువంటి వ్యవసాయ పొలాలు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన గ్రామాన్ని అభివృద్ధి పరిచే ఉద్దేశంతో అందరూ చదువుకున్నటువంటి వాళ్ళు, తర్వాత వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకా ఏదైనా వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే యువకులు ముందుండి గ్రామాన్ని అభివృద్ధి స్థాయిలో నడిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ ధన్యవాదాలు.
మాట్లాడు ఎందుకు? మాట్లాడండి. గ్రామ ప్రజలు తెలియడం ఏమనగా, ఇవాళ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన గ్రామం లోపల ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం. ఇలాగే ముందు కూడా మన గ్రామ అభివృద్ధికి కూడా వివేకానంద స్వామి అడుగుజాడల్లో అందరూ నడవగలరని మరియు మన గ్రామ అభివృద్ధికి అందరూ యువత తోడ్పడాలని నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.